అట్లుంటున్నారు పిల్లలు. అయితే ఒక ఊళ్ళో ఒక స్కూల్ కాలిపోతుందండి. స్కూల్ కాలిపోతుంటే అక్కడికి వచ్చిన పెద్దలందరూ, అరే రే ఎంత పని జరిగిపోయింది, బంగారు లాంటి స్కూల్ కాలిపోతుంది. పిల్లలందరూ మంచి పని, స్కూల్ కాలిపోతుంది, రేపు పొద్దున్న బరండా ఇంటికని క్రికెట్ ఆడుకోవచ్చు, గోళీలు ఆడుకోవచ్చు అని ఎంజాయ్ చేస్తున్నాం మనం. అదే అయితే సో ఆ పాపం అక్కడ స్కూల్ కాలిపోతుంది. స్కూల్ కాలిపోతే పిల్లలందరూ మంచి పని మంచి మంచిగా స్కూల్ కాలిపోతుంది ఎంజాయ్ చేస్తుంటే పాపం ఒక్కడు వాన్లంటూనే కూర్చొని పక్క కూర్చొని ఏడుస్తున్నాడు, స్కూల్ కాలిపోతుంది అని ఏడుస్తుంటే పెద్ద ఆయన వచ్చి, అరే నాన్న ఎందుకు ఏడుస్తున్నాడు? స్కూల్ కాలిపోతుంది అంకుల్. ఒక స్కూల్ కాలిపోతుంది ఏడుస్తున్నాడు నాన్న? కాదా? అచ్చా, స్కూల్ తో పాటు నీ బుక్స్ సర్టిఫికెట్స్ కాలిపోతుంది అందుకు ఏడుస్తున్నావు. మరి ఎందుకు ఏడుస్తున్నారా? ఇగో మా స్కూల్ కాలిపోతుంది కానీ మా టీచర్లు అందరూ బయటనే ఉన్నారు. ఇక్కడ చిట్టి చిలకమ్మ పద్యం ఎంతమందికి తెలుసా అండి? ఒకసారి అందరు చేతులు పైకి కుర్రిగా. Thank you. ఇది ఎవరిని చూసి కాదు, మనం నవ్వుకోవడం కోసం. ఓకే అంటే ఒకసారి క్లాప్స్. Thank you. చిట్టి చిలకమ్మ పద్యం ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ సీఎం మన చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తే ఇలా ఉంటుంది. ఒకసారి గట్టిగా ఆంధ్రప్రదేశ్
చిలకమ్మల అమ్మ పెట్టమ్మ మాత్రమే చిలకమ్మ ఊరుకోలేదు. తోటకెళ్ళింది, వెళ్ళడమే కాదు ఒక పండు కూడా తెచ్చుకున్నాను తెలుసుకుంటున్నాను. ఆ విధంగా తెచ్చుకున్న పండుని ఒక గోట్లో పెట్టుకొని గొడుక్కుమని మింగే ప్రయత్నం కూడా చేసిందని నాకు తెలియజేసుకుంటాం. జయ చిట్ట చిలకమ్మ, జయ జయ చిట్ట చిలకమ్మ తమ్ముడు. సో ఈ విధంగా చేసుకోండి.
ఇదే
చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మని అమ్మ కొట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పట్టించుకోలేదని నేను అడుగుతా ఉన్నా. చిలకమ్మ, నెక్స్ట్ టైం నేను అమ్మ కొట్టినా, నాన్న తిట్టినా నేనున్నానని తెలియజేసుకుంటా. జై చిట్టి చిలకమ్మ.
సో ఈ విధంగా ఉంటుంది. ఇదే
అవ్వ కొట్టింది, ఏం తీట పని చేయండి, కొట్టింది కొట్టింది. కొడితే ఏం చేయాలి? ఏం రాదు, ఏమేమి తినాలి అడుగుతాను. పోయినా పోయిందని ఏం చేయాలి? పోయి సపరేట్ ఇంటికి రావాలి.
పండు పంపుతావు, రోడ్డు పడుతుంది, నీ తలపాటు వాళ్ళకు కొడతావు.
తెంపిదాన్ని ఏం చేయాలి? దాచిపెట్టుకోవాలి, చల్ల డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గూట్లో
కాయ తిన్నది చెప్తానే నేనే పలుకుతుంటామని. సో ఈ విధంగా చిన్న జోక్ తీసుకొచ్చి
సరే ఏదో ఒకటి చేసి వాడు తాగేశాడు. తాగి వాళ్ళ ఆవిడ ఏమనుకుని ఉండడానికి వాడు కొన్ని అనుకున్నాడు. ఏమనుకున్నాడు ఒకసారి గట్టి క్లాస్ కూడా చెప్తాను. వాడు వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. లక్ష్మి, లక్ష్మి జోడి
సచ్చినడు మళ్ళీ తాగేచ్చినా
ఉట్టిగా తాగుతాను అనుకుంటానా? తాగితే మస్తు ఉపయోగం ఉంది, అందుకే తాగుతానా.
తాగుతూ ఉపయోగం ఏంటి రవి?
అమ్మతో మస్తు చెప్తానేమో, తాగితే ముసలితనం రాదు.
ఏంటిరా
అమ్మతో తాగితే ముసలితనం రాదు.
ఎందుకు?
ఎట్లా తాగితే వీడు మధ్యలో పుట్టుకుమని పైకి పోతాడు కదా. ఇంకోటి, తాగితే ఫుల్ బలం వస్తుంది తెలుసా?
అరే అది పాలు తాగుతా వస్తుంది.
కాదు, మందులు తాగుతా వస్తుంది.
కాదురా పాలు డాక్టర్ చెప్పిండు.
అవునా? ఎవరు చెప్పారు? వాళ్ళకి ఏం తెలియదు.
వాళ్ళకే తెలియదా?
తెలియదే. ఇప్పుడు నువ్వు పెద్ద గ్లాసులో పాలు తాగి చిన్న గోడను కలుపు, కదులుతుందా?
కాదులది.
అదే చిన్న గ్లాసు నైట్ పోసుకొని తాగి పెద్ద బిల్డింగ్ ఉంది, జస్ట్ కంటి చూపు అటు ఇటు అటు ఇటు ఉంటుంది, అంత బలం వస్తుంది. అనుకున్నా పెద్ద ఆర్టిస్ట్ బస్సు వచ్చి అయింది, వచ్చి అని ఆరంగుడి నేను లేవలేదు, అని ఆరంగుడి అస్సలు లేవలేదు. బస్సులోకి వెళ్ళి డ్రైవరు కండక్టరు అందరు ప్రయాణికులు దిగొచ్చి నీ కాళ్ళు ముక్త బాంచలు లేరా, సాయంత్రం అయింది ఇంటికోవాలని కాళ్ళు కూడా చేతిలో పట్టుకొని పక్కన కూర్చోబెట్టిపోయారు.
మీరు వేరే లారోడైతే మీదికి ఎక్కితే సత్తావు.
మొన్న శంషాబాద్ పోతే నా మీదికి పెద్ద పెద్ద విమానాలు పోతేనే ఏం కాదే, ఏమో ఆఫ్టర్ లారీ బస్సు పోతే నాకిపోతుంది. ఇదంతా తాగుతున్నా మంచి మ్యాజిక్ వచ్చింది.
ఏం మ్యాజిక్ రే?
ఏం నైట్ మూత్రం అవుతుంది.
అమ్మా శవాన్ని బట్టి కంపుకుంటుందమ్మా, లోపల ఒకసారి ఆక్సి కొట్టమ్మా.
అలాగే ఇదే డైలాగ్ ని మన రఘుబాబు గారు చెప్తే, ఉసే అరుంధతి బాబా బాబా సమాధిలో పొందు పెట్టింది బాబా, జాంపలు జాంపలే ఉసే అరుంధతి సమాధి బద్దలు కొట్టవే, నీ అమ్మ బద్దలు కొట్టు. ఉసే అరుంధతి జాంపలు జాంపలే.
హలో.
తెలిసిపోయిందా మీ అందరికి? వెంకి మంకి ప్రోగ్రామ్ వస్తుందో తెలిసిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టండి.
అరే కాదు, నిజంగా చాలా బాగా చేసావురా. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. Really sorry, really.
Michael Jackson ఎప్పుడైనా డాన్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా మాట్లాడారా?
సరే, నీకెవరు వచ్చు? ఎవరు వచ్చు?
అరే ప్రకాష్ రాజ్ అద్దరు కొడతారా?
ప్రకాష్ రాజ్. అరే మా వరంగల్లో ప్రకాష్ రాజ్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది, అవునా కదండి?
వర్షం సినిమా
నీకు మా వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా?
ఏమంటారా?
నిమ్మకాయలు అంటారు. సరే సరే, అదే
నా ఇంటికి వచ్చి నా దగ్గర ₹1 కోటి ఎత్తుకుపోరా, మళ్ళీ సంపాదించుకుంటా. నా దగ్గర బంగారు బత్త కొట్టుకెళ్ళరా, మళ్ళీ సంపాదించుకుంటా. కాని వరే స్వప్న ఎత్తుకెళ్ళిపోయి పెట్టరా.
క్లాప్స్, చప్పట్లు.
కొడతా, మామూలు ఉండదు.
షిండే ఒకసారి గట్టి క్లాప్. షిండే పోకిరి సినిమా మా వరంగల్లో షిండే గారి కోసమే 200 రోజులు చూసారు ఒక అక్క.
పిల్లలు చేస్తారా? తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అని పక్కన పెట్టండి. మన ఇండియాలో గాంధీ సినిమా 100 రోజులు ఆడదు అని 200 సెంటర్స్.
చప్పట్లు,
నేను మాడితే ఇలాగే ఉంటుంది. మీరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
వీలైతే విజిల్స్.
అబ్బా
అది ఆడదాము కదా
ఒరే ఆడదైతే మగది కుక్క కుక్క వాయిస్ చెయ్యి.
అబ్బచ్చా. ఆడోళ్ళు అయితే హలో అంటారు, మగవాళ్ళు అయితే హలో అంటారు, తేడా ఉంటుంది. హలో హలో ఎస్, మగ కుక్క ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే ఒక మగ కుక్క వాయిస్ చెప్తాను.
ఒరే మగ కుక్క, ఒక మగ కుక్క.
ఒక మగ కుక్క వాయిస్ని తీసుకుంటే అన్నం తిన్నదా అప్పటికే లేదా ఇంకా?
రెడీ అది. మరి అన్నం తింటే తినకపోతే మగ కుక్క.
ఇప్పుడు తిన్నాడు హాయ్ అంటారు, తినడు.